Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒక నిన్న ఒక అమ్మాయి,
అమ్మాయి కాదు, సబ్స్క్రైబర్.
సారీ సబ్స్క్రైబర్,
మన సబ్స్క్రైబర్, మన ఫ్యామిలీ మెంబర్, మన సబ్స్క్రైబర్
మన ఫ్యామిలీ మెంబర్, మన సబ్స్క్రైబరు కవిత గారని ఈరోజు ఆమె బర్త్డే అంట. అయితే విషయం చెప్పమని చెప్పేసి నిన్న కమెంట్ పెట్టింది.
కామెంట్ పెట్టి
సో కవిత గారు, మీకు many many happy returns of the day and పుట్టినరోజు శుభాకాంక్షలు అండ్ జన్మదిన్ ముబారక్. ఇలాంటి పుట్టినరోజులు అండ్ ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు అలాగే ఇలాంటి సంక్రాంతిలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకెళ్ళానే
మైసమ్మ నీతో కూడా ఇప్పిమన్నది.
కవిత గారు హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, ఇంకా ఈరోజు ఇక
వ్లాగ్లాకైతే వెళ్ళిపోదాం. కైట్ కైట్లు
పతంగులు ఎగరేస్తురా మీరు? కైట్స్ ఎగరేస్తురా? మా ఊర్లో అయితే అసలు కైట్లు ఎగరేయరు
ఎందుకు ఎగిరేరు? ఆడ చూడుపో, చిన్న పిల్లలు ఎగిరేస్తారు.
ఎవరో, చిన్న చిన్న పిల్లలు ఎగరేస్తారు. అదే సిటీలో అయితే బిల్డింగ్ మీద పెద్ద డీజే సాంగ్లు పెట్టి ఒక రేంజ్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి ఏమి ఉండవు అనమాట. ఓకే
కానా పీనా
అంతే.
Good morning.
Good morning. చూసుకునేసింది ఫోన్.
తొందరగా లేచిరా?
కాపీ కొడుతుంది మమ్మీ, కాపీ కొడుతుంది.
కలర్స్ ఉన్నాయా?
పప్ప పప్ప మమ్మీ కాపీ కొడుతుంది, కాపీ
నేను
కాఫీ కొడుతుందా? అయ్యా,
నన్ను నువ్వు
ఫోన్ల నుంచి ఇలా చేసింది.
ఫోన్ చేసినావు మళ్ళీ కట్ చేసినావు.
ఏడున్నావు అనుకున్నా.
నువ్వేగా ఫోన్ చేసినావు పప్ప?
నేను చేయలే, మమ్మీ చేసింది.
నీకు దుడ్డు లేదా?
పోవాలా?
వద్దు వద్దు. పో, అమ్మమ్మ నేను పిలిచిండి, పో నన్ను.
ఏమే?
ఏం కాలే, ఏం కాలే.
ఏమో అది కత్తిలో ఏదో నూరన్నట కూర కట్ చేయి.
ఇప్పుడు చేయమచ్చామా?
గొబ్బెమ్మల్లో గొబ్బెమ్మల్లో ఇంత టైం పట్టిందా ముగ్గునికి?
ఈ చెప్పు నా దగ్గర పెట్టకు మమ్మీ, ఇప్పటికీ కలిసిపోయినా అంటే
ఎందుకురా
అమ్మా కలిసిపోయినాయా? నీ నీ మమ్మీ కన్నా పెద్దగా ఉన్నాయా కాళ్ళు? అంతేనా?
చాయ్ అయ్యరా?
నేను తాగినా.
ఉండాలి.
ఇవా
ఏం నువ్వు
ఒకటి రెండు మూడు నాలుగు
ఇదొద్దా?
పెద్ద రౌడీ రౌడీ
నాలుగైనాయిగా.
అని అంటుంది నన్ను.
రౌడీ.
నాలుగా అయితే కాలే.
ఇంకా ఏమున్నాయి తెలుసా? బియ్యము, ప శనగపప్పు, కందిపప్పు ఉన్నాయి, ఐదు అయినాయి.
రే రేగిపళ్ళు ఉంటే రేగిపళ్ళు కూడా వేయాలి.
కందిపప్పు, ధనియాలు. రేగుపల్లి దొరకాయిగా. నిన్న ఆడ గడి తెంపుతూనే మనం తెంపుకోస్తే అయిపోతున్నాయిగా.
నాకు గుర్తుకు.
కరెంట్ పోయింది నాన్న, కరెంట్ వచ్చినా కూడా.
ఏడనుకున్నావు అది?
ఏ పైసలు చేసుకోపో. ఏ పని కనుక
ఎన్ని పెట్టాలి?
ఐదు.
అప్ప మనం అప్పటిదాకా వెయిట్ చేద్దాం.
అటు అటు ఇటు సరిపోతుంది.
లేట్ పోతుందా
రైట్.
మమ్మ? వెయ్యవా మమ్మీ? కాయాలి పని బైక్ పోదాం.
కడిగిరా కడప.
కడిగి ముగ్గు కూడా పెట్టేసి అన్ని కలపడం పెట్టాలి. అక్కడ గీడ గీడ పెడితే మాత్రం గీడ.
అప్పుడు అంటే ఇక్కడ సిమెంట్ లేకుండే మట్టి ఉండే కాబట్టి పెట్టిర్రు. ఇప్పుడు అట్లా కాదుగా.
వస్తుంది.
ఇంకా చెరుకు కూడా లేదు సార్ తెలుసా?
చెరుగడ్డలు వేయాలి, రే రేగిపళ్ళు కూడా.
ఓ మెల్లగా వీళ్ళట పొలం కాడ మొహం కడుక్కుంటాం, పొలం కాడ మొహం కడుక్కుంటే తీసుకొచ్చిన. చిన్నారి మెల్లగా డ్రెస్ పైకి అనుకో.
పాపా దా పాపా, భయం అవుతుంది దా.
ఏం కాదు, మెల్లగా దిగు. రానా చెయ్యి పైకి అనుకో.
చేప
చేపలు ఎక్కడికి గల్లావా? గల్ల చేపలు ఎక్కడికి? ఏయ్ చిన్నారి
పాపా దా పాపా టేకండి.
రానా చేతులు పైకి అనుకో.
అల్లగోయ్ మమ్మీ,
మొత్తం ఇట్లా మడత పెట్టుకో, మంచిగా మడత పెట్టుకో. అట్లా మొత్తం పైకి అనుకో.
పాపలో చేపలు ఉంటాయా?
ఏం లేవు నాన్న, దిగు మెల్ల దిగు.
క్రోకోడైల్ ఉంటాయి.
ఏముండయి రానా, నీ దుంకకి తీసుకురాలే, మొహం కడుక్కొని తీసుకొచ్చిన. మొహం కడుకో,
ఒక లెవెల్ ఉంటుంది.
మొహం కడుకో. బ్రష్ ఏది?
పప్ప ఇది తవ్వుతాను పాప.
ఏ గిన్నె ఎడి కొడతారు బేట? చెరువులో కొట్టాలి, లేకపోతే బావిలో కొట్టాలి, స్విమ్మింగ్ పూల్లో కొట్టాలి.
మన గిన్నెలు కొడితే ఏమవుతుంది?
తోముకోనా తోముకోనా?
పాపకి పొలమా అంతా? మళ్ళీ ఏమైనా ఇట్లా
పొలం ఇంకా దున్నిపిల్ల నాన్న, ఇది దున్నిపిల్ల, ఇంకా నీళ్ళు పెడతారు ఇప్పుడే.
లాస్ట్కి మంచిగా ఉంది.
కానీ కానీ రానా కానీ
మనం వెనుకొచ్చినానికి మంచిగా అన్నా.
మొహం కడుక్కో, తొందరగా పోవాలి, ఇంటికాడ పని ఉంది మళ్ళా.
ఏం పని? పప్ప నువ్వు కొంచెం టమాటా చారు చేస్తావా?
ఏంది? చేస్తా.
చికెన్ పప్ప
ఓ డాడీ వద్దు.
పప్ప నా చికెన్ తినలేగా, టమాటా చారు చేస్తావా? టమాటా చారు.
సరే సరే చేస్తా. కానీ
పాప చీమలు కూడా ఉంటాయా?
అన్నీ ఉంటాయి. నడు తొందరగా ఆడుకో.
పాప నిజం చెప్ప. మామీ మామీ చేపలు ఉన్నాయా లేవా?
ఏంది ఏం ప్రామిస్? చేపలు ఏముంటాయి నాన్న?
చీమలు
చీమలు కూడా ఏముంటాయి చిన్నారి నువ్వు. కానీ వేరే నేను నేను అడుగుతారా నీకు? అరే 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 ఏది ఏది
డాడీ డాడీ
ఇది గిట్ల మస్తు అమ్మా ఇట్లా మస్తు అని చెప్పిన.
పప్ప ఇది ఎట్లా పైకి అనుకోవాలి? డాడీ డాడీ
తడుస్తుంది డాడీ అంతా పడుతుంది. అయ్యో మమ్మీ కొడుతుంది నిన్ను.
ఉతికేస్తుంది ఉతికేస్తుంది
రాను ఉతికేస్తుంది, బట్టలు కాదు రాను కూడా ఉతికేస్తుంది. జర
తోముతాను మళ్ళా తర్వాత. ఇది లోతుందా పాప?
ఉంచు
వాయో
వెనక జర. నాకు నాకబెట్టు నాకబెట్టు.
రాత్రి రాత్రి తిన్న ఆవు రాత్రి తిన్న అన్నం ఇప్పుడు వస్తుంది.
ఆగో. ఏయ్ నీళ్ళ నీళ్ళ తాగు నీళ్ళ.
అయ్యా పప్ప నీళ్ళు తాగుతా నీళ్ళు తాగుతా నీళ్ళు తాగుతా నీళ్ళు నీళ్ళు.
జర నేను తాగిపిస్తాను. దూరం జరగరా, నీళ్ళు పడుతున్నాయి మీద. చాలా నువ్వు పైకి
ముఖంకి ముఖం
మొహం కడిగినాగా. నువ్వు పైకి నువ్వు పైకి బ్రష్ తీసుకో.
అయ్యా బాబే
ఆగో బ్రష్ పడుతుంది.
అయ్యా బెస్ట్
బ్రష్ పైకి అనుకో,
కట్టు
కట్టేది ఏముండదు. ఇట్లా పట్టుకో ఇట్లా. అగో పని గిట్రా గిట్రా గిట్రా. ఇటు అయ్యి అన్నీ ఉండరా అన్న.
అయ్యా
ఇట్లా పట్టుకో, బ్రష్ పట్టుకో. మొత్తం నడిచిపోయింది రానా.
అక్క మీ తడిపై.
అవుతుంది తడిపోయి
నాకు పెట్టాడు, నాకు గట్టి పెడతావు చిన్నది.
అక్కడి బస్సు పడుతుంది, అక్కడి బస్సు పడుతుంది. పడండి పడనా పడస్తున్నా నీ ఇష్టం పడదన్న. ఏం కాదు మళ్ళీ అక్కడ పడనా పడస్తున్నా.
వద్దు రానా
పడై పడై ఏం కాదు,
అక్క అటు అక్క. ఇగో
పడై ఏం కాదు, పడై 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 పడుతున్నా పడుతున్నా
పట్టు నీళ్ళు వద్దు,
పడై పడై పడై.
ఇగో నీళ్ళు నీళ్ళు ఆగు. ఏం చేస్తున్నావు? ఆలుగడ్డ బజ్జీలా? మిరపకాయ బజ్జీలు అయిపోయినాయి, కొన్ని ఆలుగడ్డ బజ్జీలు. అరే ఇది తీసేద్దా అన్న మీకెళ్ళి?
ఏది?
ఇది
ఇది తీసేసి బాగున్నాడు పెట్టమన్నది కానీ అది వదిలేస్తుందని అంతది కాదు. ఎండకి ఎండిపోతుండొచ్చు బట్టలు జరవు.
మళ్ళీ సాయంత్రం పోతాం కదా, మళ్ళీ పోయి మళ్ళీ రావడం ఎందుకు?
మమ్మీ మమ్మీ ఇప్పేస్తా.
పిల్లలు ఉన్నారు, పిల్లలకి స్కూల్ ఏం లేవు కదా.
ఉండనా పిల్లలు స్కూల్ లేదు.
సాయంత్రం ఇద్దరు లేట్ అయినా సరే. ఏమంటారు డాడీ, ఉంటారా మీరు?
ఎన్ని రోజులు?
మీ స్కూల్ మీ స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పటిదాకా ఉంటుంది.
అమ్మ పాప చెప్పించుకొస్తుంది.
పాప నేను వచ్చి ఎక్కించుకొస్తా.
రేపే రేపు రేపు ఒక్కరోజు హాలిడేస్, ఎల్లుండి ఉంది.
కాదు, ఏ తారీఖు వరకు?
సెవెంటీన్త్ వరకు ఉంది హాలిడే.
ఆ, ఆ, మళ్ళా
కాదు ఫైవ్ డేస్. సెవెంటీ డేస్.
సెవెంటీ డేస్ కాదు నాన్న, సెవెంటీన్.
నువ్వు కూడా సెవెంటీన్ అంటున్నావు. సెవెన్
సెవెన్ ఎయిటీన్త్ ఓపెన్ అంటే ఎయిటీన్త్ వరకు అంట. ఎయిటీన్త్ వరకు అంటే ఏ రోజు వస్తుంది?
చూడాలి,
ఏంటిదే
గురు గురువారము వస్తుంది.
మమ్మీ నాకు మమ్మీ
తీసుకో. ఆగు.
ఏ వద్దు, దేవుని పెడతాడు,
ఓమ్మా, ఇది ఇవి తినొచ్చా?
దేవుని పెట్టాలి అవి వద్దున్నాను.
నేను వేడన్నాడా?
మమ్మీ పోవాలా బంగపతి
ఏడికిరా భంగం అంటే ఎందుకు?
అమ్ములు నువ్వు ఇద్దరు కలిసి పోరు. జుట్టు వేసినాక రెడీ అయినాక పోరు. ఆ గాజులెక్కి గాజులెక్కి గాజులు మెండి నీ చేతులు ఇప్పుడు ఆ గాజులెక్కి
అమ్మ
అయ్యో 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 అయ్యో.
కడుపు కొడుతా నువ్వు బాబా నువ్వు అమ్ముతా డాడీకో
కానీ కానీ తొందరగా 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 మరి. ఓకే, అన్నం అయిపోయింది, బగారా రైస్,
బోర్పేడి పోయి కొట్టుకొస్తున్నావా?
తర్వాత మటన్ అయిపోయింది. చేసుకుంటా.
చికెన్ అయిపోయింది మమ్మీ ఇతనేగా మమ్మీ
ఇంకేముంది?
ఇగో ఈ తలకాయ ఇంకా కొట్టేయలేదు, తలకాయ కొంచెం టైం పడుతుంది.
పప్పా
చికెన్ అది
మమ్మీ ఇయో ఇది ఇట్లనేనా?
చికెన్ అయిపోయింది. ఓకే, వంటలు అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇక తలకాయ సాయంత్రం అవుతుందా? తలకాయ సాయంత్రం అవుతుందా?
ఆయన వచ్చినాక సాయంత్రం కొడతాం ఇక. ఇవే మస్తు అవుతాయి.
పప్ప వేసుకుంటున్నా.
సరే చిన్న వేయాలా నీకు?
గాజులు వేసిందా?
అసలు ఇది మంచి వచ్చిందా?
నేను నేను సెట్ చేస్తాను.
పప్పు వేస్తాను.
చెల్లిరా.
నీ మంచి ఇచ్చి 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 అనదు, ఇట్లా మంచిగా అనాలి.
వదిలే, లూజ్ వదిలి చిన్న నువ్వు నువ్వు లూజ్ వదిలితే ఎక్కేనికి ఈజీగా ఉంటుంది.
లూజ్ పెట్టాలి చెయ్యి. టైట్ పెట్టినాం అనుకో ఎక్కదు అది.
పప్పు అంటే టైట్ చేస్తుండు.
పప్ప టైట్ ఏం చేయడు, పప్ప లూజ్ చేస్తాడు. ఇట్లా ఎక్కింది, ఇట్లా ఎక్కాలి. వావ్,
నువ్వు ఇగో ఈడ టైట్ పడుతున్నావు, టైట్ పడితే నీకే టైట్ ఎక్కుతుంది.
అయిపోయింది, ఒకటి ఎక్కింది.
అలా ఇట్లా
నువ్వు లూజ్ లూజ్ వదులు, నువ్వు లూజ్ వదిలితే నేను చూసినా ఎంత ఈజీ ఎక్కింది చూసినా.
మళ్ళీ తీయనికైతే
తీయనికి నేను తీసాగా ఇట్లా
నువ్వు పోదుగా.
మళ్ళీ వస్తాడుగా.
మళ్ళీ వస్తాగా, నన్ను ఏడిపోతున్నాను.
స్నానం చేసి వచ్చేస్తానంట బండి మీద.
పప్ప గ్రీన్ కలర్ మంచి ఎక్కుతుంది.
గ్రీన్ కలర్ కొంచెం లూజ్ ఉంది, ఇవేమో కొంచెం టైట్ ఉన్నాయి. అయిపోయా. గాజులు ఎక్కేయడంలో నేను నెంబర్ వన్ రా.
అబ్బా
గాజు షాప్లో పనిచేసినా తెలుసా నేను?
తెలుసు.
ఎప్పుడు
చెప్పలే ఇంటికాడ.
ఏ పప్ప, ఓ పప్ప, నువ్వు గుడి ఎల్ల ఇంట్లో కట్టినావా?
లూజ్ లూజ్ ఏంటి
ఇంట్లో కట్టినావా? ఎల్లమ్మినా ఏదమ్మినా
షా షాప్లో నా టెన్త్ అయిపోగానే ఫస్ట్ నేను గాజు షాప్లో పోయినా పనికి.
టెన్త్ అయిపోయినాక
టెన్త్ అయిపోయినాక
కాలేజ్ కాలేజ్
కాలేజీ పోలేదా నేను?
అవు అత్త వద్దు,
మా అమ్మ అయితే కాలేజ్ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఈ పడగొట్టేసి చేసి. ఆహా.
చల్లని వాటర్, చల్లని వాటర్.
ఇప్పుడైతే స్నానం అయిపోయింది. ఈ బాయిల కాడ బోర్ల కాడ స్నానం చేస్తే ఆ ఫీలింగ్ అసలు నెక్స్ట్ లెవెల్. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, ఆహా, ఈ ఎండ, ఈ పొలము, ఈ వాతావరణము, ఈ బోరు, ఈ వాటరు అసలు నెక్స్ట్ లెవెల్. మనస్సు అయితే ప్రశాంతంగా ఉంటుంది అనమాట నిజంగా. అయిపోయింది, స్నానం అయిపోయింది, తేలికతం, దుకాణం బంద్, ఇంటికి పోదాం పైగా. ఓకే, ఇంకా ఇప్పటికైతే స్నానం అయిపోయింది. ఇక ఇప్పుడైతే ఇంటికి పోదాం. ఇంటికి పోయిన తర్వాత ఇంకా భోజనాలు చేయాలి.
ఎండ కొడుతుంది, పోదాం జల్దీగా.
ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, అందరి స్నానాలు కూడా అయిపోవచ్చు. ఇంకా పూజ చేసేసుకొని ఇంకా తినేయడమే. పోదామా?
ఎండ కొడుతుంది, పోదాం.
ఎండ కొడుతుంది మరి, ఎండ కొడుతుంది, ఎండ కొట్టాలి కానీ
వీడు పోదాం, తట్టుకున్నప్పుడు.
స్పీడ్ పోదాం. ఓకే,
చూడు, తలకాయ కొట్టాలి.
అది నాకు నాకు
చెప్పిన మాట వినలేదనుకో.
అది చూస్తుంది
దాన్ని ముట్టుకొని కూడా.
చూస్తుంది.
ఎట్లుంది కూరలు? మటన్ ఎట్లుంది చిన్నది? నిజం చెప్పాలి.
బాగుంది.
రానా చికెన్?
తలకాయ మంచిగా చెప్పు.
చికెన్ ఎట్లుంది? చికెన్ నేను వండలేగా అయినా.
మంచిగా కన్నా నేను ఉన్నా చికెన్ నేను ఉన్నా మంచిగా.
చికెన్ బాగుంది. అత మటన్ ఎట్లుంది?
మటన్ మంచిగానే ఉంది, బాగానే ఉంది.
సూపర్.